దేవుడు చెందవలసిన ప్రేమ చుట్టాలు పంచపడుతూ ఉంటే, దేవుడు చెందవలసిన ప్రేమ సినిమాలకు ఇస్తూ ఉంటే, దేవుడు ముందుకొచ్చి ప్రభువా దశం భాగాన్ని బట్టి దీవించు, ప్రభువా కానుక బట్టి దీవించు అనుకొని భలే ఇచ్చిన దేవుడికి నీ ఇచ్చిన దాన్ని బట్టి ఆయన ఆనందించి అనుకున్నా కానీ నీవిచ్చిన దాన్ని బట్టి దేవుడికి ఏం కలుగుతుందంట? ఏం కలుగుతుందంట? బాధే. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అవన్నీ మొదటిగా పక్కన పెట్టి నీ మనస్సులో కేవలం దేవుని మాత్రమే ప్రేమించే ఆ హృదయాన్ని దేవుడికి ఇచ్చిన వాడిగా మారి ఆయన ముందుకెళ్ళి ప్రార్థించి, దేవా నా నుంచి నువ్వు కోరుకున్న ప్రేమ నీకు అందిస్తున్నాను తండ్రి అని ఒక చిన్న ప్రార్థన చేసుకో. ఇంటికెళ్ళాక దేవుడి స్తోత్రం. ఆ రోజు నీ కుటుంబంలో విచిత్రమైన కార్యములు దేవుడు ప్రారంభిస్తాడు. హల్లెలూయా. నీ వ్యవసాయములో దేవుడు ఆశ్చర్యకరమైన కార్యాన్ని ప్రారంభిస్తారు. అప్పుడు దాకా నీ భర్త మాట వినకపోతే గొప్ప ప్రేమగా భర్తగా దేవుడు మార్చివేస్తాడు. అప్పుడు దాకా నీ బిడ్డల స్థితి పరిస్థితి బాగోకపోతే ఎప్పుడైతే నువ్వు ఇవ్వాల్సిన ప్రేమ దేవుడికి ఇచ్చిన వాడిగా మారుతూ ఉండగా సడన్ గా నీ బిడ్డకి గవర్నమెంట్ జాబ్ చాటే. హల్లెలూయా. శత్రు మిత్రులుగా మారిపోతారు, పగవారి మిత్రులుగా మారిపోతారు, భర్తనికి అనుకూలంగా మారిపోతారు, భార్యనికి అనుకూలంగా మారిపోతే పంట సిగిరించబడుతుంది, కుటుంబం ఆశీర్వదించబడుతుంది, బిడ్డలకు మార్గం తెరవబడతాయి. నీ కళ్ళల్లో, నీ మనసులో, నీ గుండెల్లో సమస్త కార్యములో ఎనలేని ఉల్లాసాన్ని దేవుడు
ఒక చార్ట్లోని రెడ్ క్యాండిల్.
నీకు అనుగ్రహిస్తారు. దేవుడి స్తోత్రం. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి ఒక్కసారి. హల్లెలూయా. ఒక్క లవ్ దేవుడు చింత ఆశీర్వాదమా? నిజమేరా? దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఈనాడు చాలా మంది క్రైస్తవులు దేవుడికి ఇచ్చే లవ్ తెలుసా? చివరికి లవ్. ఎప్పటికి బంగారాన్ని ప్రేమించి, డబ్బును ప్రేమించి, బట్టలు ప్రేమించి, చుట్టాలు ప్రేమించి చివర్లో ఏమని పెడతారమ్మా? చివర్లో ఏమని పెడతారు? లాస్ట్ లో ఆట బొమ్మగా అయినా. దేవుడు స్తోత్రం. ఏం బొమ్మ? ఆ బంగారాన్ని ఎంత ప్రేమిస్తావు? నాకేస్తాం అంతే. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. డబ్బు కింద పడితే చూడండి నరికేస్తారు రా. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. బంగారం ఏమైనా కాలుకు తగిలితే ఏమేనుందా తల్లి, ముద్దు మీద ముద్దు పెడతా తెగ నాకేస్తావు. దేవుడు స్తోత్రం. ఒక పిజ్జు కొనుక్కున్నాం అనుకో, బాగా చూడండి, ఏ మచ్చా ఫస్ట్ రోజు పని చేస్తావు, మళ్ళీ పిజ్జి కనబడుతుంది, డాగులాగుందండి ఇది, నెల దుడుకుతా బూచి పెట్టి పట్టించుకో.